చంద్రగిరి పోలీస్ స్టేషనా? నేను ఎస్పీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. అక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నారా?
మురళి గారు ఉన్నారా?
లేదు సార్.
ఎస్ఐ ఉన్నారా?
ఎప్పుడో వెళ్ళిపోయారు.
స్టేషన్లో ఆఫీసర్స్ ఎవరు లేరయ్యా.
ఆయన మొబైల్ నెంబర్ ఇవ్వండి.
Nine eight.
ఆయన సెల్ ఫోన్ ట్రై చేశాను, దొరకలేదు.
ఐజీ గెస్ట్ హౌస్ లో ఉన్నారని విన్నాను.
ఐజీ గెస్ట్ హౌస్ అని చెప్పారా?
ఇంతకంటే నాకేం తెలియదయ్యా.
అక్కడ ఎంతమంది ఉన్నారు?
నేను ఒక పీసీ మాత్రమే ఉన్నాను సార్.
వస్తే ఎస్పీ ఆఫీస్కు ఫోన్ చేయమనండి.
రాగానే చెప్తాను సార్.
ఇంతమంది ఎందుకు లారీ ఎక్కిస్తున్నారు? కనుక వచ్చింది బా. ఏమి అడగకుండా ఎలా ఎక్కిస్తాం? మరి పాత్రలని నెత్తి మీద మోసుకెళ్తావా? చిట్టి, నువ్వైనా చెప్పు చిట్టి.
ఇలా చూడు, మనం ఇక్కడున్నాం, ఇక్కడ దాకా వెళ్ళాలి, ఎనభై కిలోమీటర్లు. కానీ మనం హైవే మీదుగా వెళ్ళలేం. కట్ రూట్లో రాయవెల్లూరుకు వెళ్ళి అక్కడున్న హాస్పిటల్లో వీళ్ళందరినీ దింపేసి మనం ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలి. అర్థమైందా?
రూట్ తెలుసు కదా, పోయేదాలో చెప్పు సార్.
మ్యాప్ చూస్తూ వెళ్ళాలి మనం.
లోకల్లో ఎవరైనా ఉన్నారా?
సార్ పట్టుకో చిట్టి.
రాయవెల్లూరుకి వేరే దారి తెలుసా?
మనకి తెలియని రూటే లేదు, గూగుల్ మ్యాప్కి తెలియని రూట్లు కూడా తెలుసు. కానీ ఒక కట్ రూట్ ఉంది సార్, కొంచెం చుట్టాలి, పర్లేదా?
దారి తెలుసు కదా.
పొలం నుంచి మొదలెడితే కూర్మి మంది కోటూరు మోడి కుప్పం గుడి అలా అడితేవేంటి?
లారీ పోద్దా?
అక్కడ తిరిగేవే ఇసుక లారీలు, మధ్యలో రెండు చెక్ పోస్టులు ఉన్నాయి. అక్కడ ఉన్న బాబాయిలకు డబ్బులు కొడితే వదిలేస్తారు.
వీటిని ఎక్కించుకో సార్, రూట్ తెలవకుండా బండి తోలడం కష్టం.
రే వచ్చి బండెక్కరా.
సార్ సార్ నేనే తప్పు చేశాను సార్, నేను ఎందుకు బండి ఎక్కాలి?
రారా రా.
చిత్తబా అడుగు చిత్తబా, నా పర్మిషన్ లేకుండా ఆల్రెడీ మనుషులు ఎక్కించారు. ఒక ఓనర్ అనే మర్యాద లేకుండా మీరు బండి తీసుకెళ్ళిపోతే ఇక్కడ ఉన్న సామాన్లు తీసుకుని మేము ఎలా వెళ్తాం సార్? ముందు నా డబ్బులు ఇవ్వండి సార్.
రే, నేను నిన్ను పర్మిషన్ అడుగుతున్నాను అనుకున్నావా? నలభై పోలీసులు స్పృహతో పడున్నారు. బిర్యానీలో ఏం కలిపారా? ఇద్దరిని లోపలేస్తాను, తర్వాత వ్యాపారం ఉండదు, ఏముండదు. వచ్చి బండెక్కరా.
సార్ తొన్ను పోతున్నట్టు ఆ మనిషి ఒక బకెట్ బిర్యానీ తిని గుండ్రా ఎలా కూర్చున్నాడు చూసారా? ఆయనకి మాత్రం ఎందుకని సార్ ఏం కాలేదు? చిత్తూరు మొత్తం కామాక్షి బిర్యానీ అంటే ఎంత ఫేమస్ తెలుసా సార్?
అవును రాజా, నువ్వెళ్తేనే మన లారీ సేఫ్ గా ఉంటుంది.
అయ్యో, పోయా.
రే పోనీ.
అన్ని పోలీస్ స్టేషన్లకి ఫోన్ చేశాను. మీకు చెప్పిన సమాధానమే నాకు చెప్పారు. ఆఫీసర్లు ఎవరూ లేరట, పీసీలు మాత్రమే ఉన్నారు.
అయ్యా, అన్ని తలుపులు మూసేద్దాం. మనం నలుగురు ఉన్నాం, మేనేజ్ చేద్దాం.
తలుపులు మూసేసి వాళ్ళు ఎంతమంది వస్తారో తెలీదు. కేవలం లాఠీలు పట్టుకుని ఎంతమందిని ఎదుర్కొంటాం?
అయ్యా, మనల్లేగా చూసుకోమన్నారు, అదే దిగులుగా ఉంది.
చివరికి బలయ్యేది మనమే కదా. ఇంకా నాకు ఐదు నెలలే సర్వీస్ ఉంది. చివరి రోజుల్లో కళ్ళు కాళ్ళు పోయి మంచం పట్టడం నా వల్ల కాదు.
అది కాదయ్యా, ఎంక్వైరీకి వస్తే మనల్నేగా క్వశ్చన్ చేసేది.
ఎవరు చెప్పారయ్యా? ముందు పైనుంచే కదా వస్తారు, వాళ్ళనే సమాధానం చెప్పుకొని.
మీరు అప్పుడే మర్చిపోయారా? రెండు నెలల కిందట పీలేరు పోలీస్ స్టేషన్లో ముగ్గురు కానిస్టేబుల్స్ నైట్ డ్యూటీలో చనిపోయినప్పుడు ఇలాగే ఏ పై అధికారి ఫోన్ తీయలేదు. ప్రాణాలు పోగొట్టుకోకుండా ఇక్కడి నుంచి తప్పించుకుంటాం. తెల్లారాక చూసుకుందాం.
అయ్యా, ఆ అమ్మాయి నలుగురు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళని పంపించేద్దాం అయ్యా.
రే, నువ్వేదో ఓవర్ యాక్షన్ చేస్తే రేపు పొద్దున్న ఎంక్వైరీ వచ్చి ఇరుక్కుంటావు. వాళ్ళ కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. నువ్వురా.
ఈ లెఫ్టే కాదు కాదు కాదు, తర్వాత లెఫ్ట్, తర్వాత లెఫ్ట్. కాదు, ఇందాక లెఫ్టే అనుకుంటా.
ఏరా, ఇదేమన్నా టీవీఎస్ ఫిఫ్టీయా అనుకున్నప్పుడల్లా తిప్పడానికి? సరిగా రూట్ చెప్పరా.
నాకు ఇలాగే చెప్పడం వచ్చు. ఇష్టం ఉంటే తోలు, లేదా దిగెళ్ళిపో. సార్ ఏంటి సార్ తిడుతున్నాడు? ఇలా అయితే కన్ఫ్యూజ్ అయ్యి రూట్ మర్చిపోతాను. మీరు ఏమైనా డబ్బులు ఇస్తున్నారంటే రూట్ చెప్పడానికి? ఏదో జీతం వచ్చి పోషిస్తున్నట్టు బెదిరిస్తారంటే. నేనే పెద్దలో నలుగురికి జీతం వస్తాను తెలుసా సార్? సైలెంట్ గా తోలమని చెప్పండి.
వాళ్ళు వచ్చారంటే ఈ ఐదుగురు ఎవరో చెప్పు.
లేదు సార్, ఎవడో కూడా సంబంధమే లేకుండా ఐజీ గెస్ట్ హౌస్ నుంచి అందరినీ లారీలో వేసుకుని తీసుకెళ్లిపోతున్నాడు సార్.
ఎక్కడికి?
ఎక్కడికో తెలియదు సార్.
నువ్వు అక్కడే ఉన్నావుగా, ఏమీ చేయలేకపోయావా?
నేనేం చేయలేకపోయాను. ఆ బిజాయ్ పక్కనే ఉన్నాడు సార్.
సరే పెట్టే, ఇంకో ఐదు నిమిషాల్లో నేను మళ్ళీ చేస్తా.
Okay sir.
ఉండు బావా, ఎవరు లేరా? చాలాసేపు నుంచి ఫోన్ మోగుతూనే ఉంది. అందరూ బయలుదేరి వెళ్ళిపోయారా?
బావా, గమ్మున అందరూ జంప్ అయిపోదామా?
రే
నోరు మూసుకూర్చోరా. ఏ పోరా ఊరికే.
రే రే ఎక్కడికి వెళ్తున్నారా?
రే అజయ్, చింటూ వాణ్ణి చెయ్యొద్దని చెప్పరా.
వాళ్ళే నన్ను ఫోర్స్ చేసి తీసుకెళ్లారా?
రే
రే ఎందుకురా మళ్ళీ మందు బాటిల్?
ఇన్స్పెక్టర్ వచ్చాక చెప్పి అప్పటి వరకు ఏం చేయకండ్రా.
రే బోయిరా.
ఏ బ్లూ షర్ట్ వినపడుతుందా? పోలీసు వాళ్ళు ఎవరు లేరా?
లేరన్నా, ఇక్కడ ఎవరు లేరు.
సరే ఒక్క నిమిషం పైకి రావయ్యా. నువ్వేం భయపడకో, ఇక్కడ తాళం ఒకటి ఉంది, అది మాత్రం తీసివ్వు.
రే చెప్పేది వినరా?
వద్దు, వెళ్ళదురా.
చెప్పేది విను, వద్దు.
ఎక్కడికి పోతున్నావు?
లేదు సార్, పైన నా అన్న పిలిచాడు.
అక్యూజ్డ్ ఉన్న చోటికి నువ్వు పోకూడదు, రైటా? ఏరి మిగతా పోలీసులు ఏరి?
సార్ మాకేం తెలుసు సార్, అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. చాలాసేపటి నుంచి ఇక్కడ ఎవరు లేరు.
అదేంది డ్యూటీ టైంలో ఎట్టబోతారు? జరగవయ్యా.
అవును, మీరేంది ఎక్కడున్నారు?
Sir, actually we are engineering student from Saint Joseph.
Drunk and drive లో పోలీసులు పట్టుకున్నారు sir. Licence, cell phone, college I D అన్ని ఇన్స్పెక్టర్ దగ్గర ఉన్నాయి. ఆయన రాకుండా మేము వెళ్ళాం సార్.
నేను తప్పు. హలో
హలో మూర్తి, మిగతా స్టేషన్స్ అలర్ట్ చేశారా?
మీరెవరండి?
ఏ బిజాయ్ మాట్లాడుతున్నాను, స్పెషల్ టాస్క్ ఫోర్స్.
అయ్యా, స్టేషన్లో ఎవరు లేరయ్యా. హెడ్ కానిస్టేబుల్ ఇందాక ఉన్నాడు, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదయ్యా.
పోలీసులు ఎవరు లేరా? ఏయ్, ఏం మాట్లాడు? హలో, నువ్వెవరు మాట్లాడేది?
నేనే నెపోలియన్ అయ్యా, నెల్లూరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చానయ్యా. ఇంకా డ్యూటీలో చేరలేదయ్యా.
నెపోలియన్, మీ వయసు ఎంత చెప్పండి?
ఈ పుష్యమాసానికి యాభై ఐదు వస్తాయ్యా.
సరే, నెపోలియన్, మీరు డ్యూటీలో జాయిన్ అయిపోయారు, అర్థమైందా?
బొత్తిగా అర్థం కాలే.
నెపోలియన్, ఇక మీదట ఆ ఎస్పీ ఆఫీస్లోనే మీరు పనిచేయబోతున్నారు, అక్కడే మీ డ్యూటీ.
సరేనయ్యా.
ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్, నేను అక్కడికే వస్తున్నాను. అంతవరకు ఎస్పీ ఆఫీస్లోకి ఒక్కరు కూడా అడుగు పెట్టకూడదు. కింద పైన ఉన్న అన్ని తలుపులు, కిటికీలు మూసేయండి, అన్ని గేట్లు మూసేయండి వెంటనే వెంటనే, క్విక్.
అలాగేనయ్యా.
రోడ్డు అటైపు ఉంది, వచ్చే రైట్. అది కరెక్ట్ కాదో నాకు తెలీదు. నైట్ మొత్తం రూట్ చెప్పకల్లా, ఇవాళ ఏం చెప్పిందే రూటు. పోని పోని.
రే, నాకు కళ్ళు తిరుగుతున్నాయని ఆయనతో చెప్తాను. దానికి కారణం చేసిన బిర్యానీ అని చెప్తే ఆయన ఏం చెప్తారో తెలుసా? ఇప్పుడు అన్నీ మూసుకుని రూట్ చెప్తావా?
ఖచ్చితంగా అన్న, ఈ రైటే కరెక్ట్ రూట్ అన్నా.
ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడాలి?
నేను టిప్పు అనేవాడి నంబర్ ఇస్తాను, వాడికి రూట్ చెప్పు.
నేను ఫోన్ చేస్తాను సార్, వెంటనే చేస్తాను.
అన్నా, పైన సరుకు అంతా క్లియర్ చేసేసాం.
అయితే అందరూ బయలుదేరండి. హలో,
నేనే స్టీఫెన్ గారు చెప్పిన మనిషిని. లారీ ఇప్పుడు పలమనేరు నుంచి బయలుదేరి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు. కూర్మి దాటి రైట్ కట్ చేసి వెళ్తోంది.
సరే, నువ్వు వస్తూ రూట్ చెప్తూ ఉండు, నేను చూసుకుంటాను.
చెప్తాను, నేను చెప్తాను.
రే, లారీ ఐజీ గెస్ట్ హౌస్లో లేదు. మొత్తం అందరినీ వేసుకొని మోడికపు రోడ్లో వస్తుంది. ఎలాగో కొండ దాటి తీరాలి. వేరే వేరే టీములుగా స్ప్లిట్ అయిపోండి. ఒక్క టీముకు మిస్ అయినా ఇంకో టీముకు దొరుకుతారు.
అయ్యా.
ఏమైంది నెపోలియన్?
అన్ని తలుపులు వేసానయ్యా. ఆ మెయిన్ డోర్ కూడా వేసాను, కానీ వెనక నుంచి ఏదైనా బరువుగా అడ్డు పెట్టాలయ్యా.
అయితే ఆ పని చేయండి, నేను అక్కడికే వస్తున్నాను.
నేను ఒక్కడిని ఏం చేయగలను చెప్పండి?
సార్, ఇప్పుడు ఎందుకు సార్ అన్ని తలుపులు వేసేశారు? మమ్మల్ని బయటికి
అక్కడ ఎవరు మాట్లాడేది?
ఆ కాలేజీ కుర్రవాడితో పాటు వచ్చిన అమ్మాయి సార్. వాళ్ళని బయటికి పంపించమంటారా?
వద్దొద్దు, నేను వచ్చే వరకు ఎవరు బయటికి వెళ్ళకూడదు. వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటే తీసుకోండి.
సరేనయ్యా. ఆ ఫోన్ ఈ టీమా?
ఎందుకు సార్?
ఇప్పుడే ఇస్తాను ఆ సెల్ ఈ టీమా. ఏమమ్మా?
ఆ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో అన్ని తలుపులు మూయించండి.
తీసుకున్నానయ్యా.
Quick fast.
సరేనయ్యా. ఆ బాబు తలా ఒక చెయ్యి వేయండి అయ్యా. ఆ బెంచీలు కుర్చీలు అడ్డం పెడదాం. రండి.
సార్ ఏంటి సార్ మమ్మల్ని చేయమంటున్నారు? సార్ మమ్మల్ని బయటికి పంపించడం లేదు, ఫోన్ లాక్కున్నారు. ముందు ఫోన్ ఇవ్వండి సార్, ఇన్స్పెక్టర్కి కాల్ చేయాలి.
ఆగమ్మా ఆగు, ఇస్తాను.
సార్ మేమన్నా చేయాలంటే ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పాలి కదా మీరు.
మీకు నాకే తెలియదు బాబు, పై అధికారి రాని వచ్చి అన్ని విషయాలు ఆయనే చెప్తాడు.
సార్ మీరు చెప్పింది మేము చేస్తాం సార్, కానీ మాలో ఎవరి మీద డీడీ కేసు పెట్టమని మాట ఇవ్వండి. ఏరా బావా?
నేను చూస్తా, చెప్తా.
సార్ ఆ పని వదిలేండి సార్, వీలైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు. నేను ఊరికి తోడుగా వచ్చాను సార్.
ఓ అలాగా
సార్ డీడీ కేసు సంగతి చూడు.
రే నోరు మీరా, మీరు అసలు మనుషులేనా? ఒంటరిగానే ఎంత కష్టపడుతున్నారు, సాయం చేయరా? మిగిలిన పోలీసులు వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, మీరు కావాలంటే వెళ్ళండి. సార్ నేను వస్తాను సార్.
రా బాబు రా, ఆ బెంచ్ కొంచెం పట్టు. నెట్టు నెట్టు బాగా నెట్టవయ్యా.